అవన
నడిచే కాళ్ళ కనుగా బొగ్గలెత్తున్నాయి.
ఆహా
కడుపులకు అన్నం లేదయ్యా, కాలుకు సుఖం లేదు, కంటికి నిద్ర లేదట, కడుపులో అన్నం లేదు.
అవన ఆహా ఆహా ఆ
ఆ అడవిలో నాదా ఆకలవుతుంది నాదా, నాకు జలములు కావాలి, అన్నం కావాలి, ప్రాణేశ్వరంగా బ్రతకలేను, నీ ఎంట నడవలేను మహారాజా అని కలకల ఏడుసుకుంటూ ఎప్పుడు పలికాదు.
అవన ఆహా ఆ ఆహా
నా మతిలో నాకు వేలాంటి ఆలోచన వచ్చాది.
అవన
అడవిలో రారాజుకు ఏమి మతికొచ్చాదంటేను ఆ రోజు చంద్రారేఖ నా సభకొచ్చి, ఆ పార్వతమ్మ వచ్చి, అమ్మాయి కలలో వచ్చి సంతానముగా మార్గం చెప్పాది.
ఆ అవన ఆ ఆ అవన ఆ
నా ఏలుకున్న సీతాంగురం అమ్మాయికి ఇచ్చాను.
ఆహా
ఈ సీతాంగురము అమ్మాయి వద్ద ఉండవ చెప్పాలనుకుంటున్నాను.
ఆహా
మరి సీతాంగురం నా ఏలుగు పెట్టుకొని ఊరికి పోయినా, పల్లెకి పోయినా, ప్రపంచం వెళ్ళమైనా కూడాను, అడవికి పోయినా, ఏటా మార్గం షికారికి వెళ్ళినా కూడా ప్రధాన వల్ల నాకు ఆకలైతే మూడాకు ఇత్తారు కుట్టుకొని ఆ ఇత్తారు మీద ఉంగురాన్ని మీద పట్టి మాకు అన్నం కావాలంటే పిండి వంటల భోజనం తయారయ్యేది,
అవన ఆ ఆ అవన ఆహా
మళ్ళీ జలములు కావాలంటే జలములు అయ్యేది.
ఆ
నా మతులో ఎలా మాట సీతా ఉంగరం అమ్మాయి వద్ద ఉన్నది.
అవన ఆహా
ఇక సీతా ఉంగరం అమ్మాయి వద్ద ఉంటే మాకేమనగా బాధలేదయ్యా.
ఆహా
చంద్రారేఖ అడవిలో అన్నం కావాలడుతున్నావా?
ఆ అవన
బాధపడకు చంద్రారేఖ దేవి, బాధపడకే చంద్రారేఖ దేవి, మన ఎంత అన్నా ఉన్నదిగా రాగా నాడు తెచ్చిన ఉంగరామయ్యారే బాలరు వనమైన తయారు చేసేరా నైవా. చంద్రారేఖ మనము ఎండిని తిరిగి వస్తామా, బంగారాన్ని తిరిగి వస్తామా, డబ్బుని బుక్కి వస్తామా కాత కమకమలాడే కడుపుకు పట్టణ సరిపోద్ది కదా.
అవన అవన ఆహా ఆహా
చంద్రారేఖ దేవి నాడు విత్త సీతాంగురు నా చేతికి విత్తను. అడవిలో అన్నం కావాలంటే అన్నం అవుతుంది, నీళ్లు కావాలంటే నీళ్లు అవుతాయి. ఏడు ఏడు కోడు అవి కూడా అడవి లోపల మరి మేడ తయారవుతాయి. సీతమ్మ అండి నీకు అన్నం తయారు చేస్తాను చంద్రారేఖ.
చేతులెత్తి నేను చూసినానమ్మా,
తందానా తందానే తందానా
చేతులెత్తి నేను చూసినానమ్మా,
తందానా తందానే తందానా
ఏలుకైన ఉంగరము లేకపోయేనా,
తందానా తందానే తందానా
ఓ నాద పులి వెంద్ర మహారాజా,
తందానా తందానే తందానా
ఏమోయాది
నా తప్పు క్షమించు మానాదా.
తందానా తందానే
తప్పు తప్పావా? ఏమి తప్పు తప్పావు?
సీత ఉంగరము ఏడ జారిపోయిందో నాదా,
తందానా తందానే తందానా
పోయినా ఉంగురాన్ని కానలేదయ్యా.
తందానా తందానే తందానా.
నాదా, బాలకుల భ్రాంతి పైన కొడుకుల పైన కోరిక కొద్ది
ఆ
అవను
సముద్రము దాటి సంతానము తెచ్చుకున్నాను, కానీ అదే జ్ఞాపకం మర్చిపోయాను.
అవను ఆహా
పిల్లల పడుతూ ప్రాణాలు వస్తూ ఆ ఉంగరము ఎక్కడా జారిపోయాను తెలియపాయను స్వామి.
అవను ఆహా ఆహా అవను
చంద్రారేఖ, ఏమంటివి ఏమంటివి? నీ పిల్లవాళ్ళ ప్రేమ పైన సీతా ఉంగరం ఏడపోయినదో నీకు తెలవదా?
ఆహా అవను
హా దైవమా, ఎంత పని చేతివి నీస్తే కరమురాల.
అవను
ఆధా
సీతా ఉంగరం నీ వద్రన నా వద్రన సీతా ఉంగరం ఉంటే మైవెళ్ళి రాకపోవు, వా రాజ్యం కోరపోవు, దేశం కోరపోవు.
అవను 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 ఆహా
సీతా ఉంగరం ఎక్కడో జారిపోయింది గనక నీ ప్రేమలో నీ పెయిలో భయం లేక, నీ గుండెలో భయం లేక సంతు సంతు అని కొడుకులు కావాలి, నాకు బిడ్డలు కావాలి, ఈ పుట్టుకొట్టు పేరు వద్దు నాదా అని బాధపడుతుంటే ఉంగరం ఇచ్చాను.
అవను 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 ఆ అవను అవను ఆ అవను ఆహా ఆ
ఆ రోజు నువ్వు ఏమని చెప్పాను? ఈ సీతా ఉంగరం నేను తల్లి గర్భంలో మొలకై మొలవంగా దేవింతో బ్రతిమిలాడి నా పుడుకుతో తెచ్చుకున్న బంగారు సీతా ఉంగరం ఇది.
ఆహా
ఈ సీతా ఉంగరం ఎక్కడన్నా సంతానం గురించి పోవంగా రావంగానో ఉంగరం జారిపోతే గనక మనకు పన్నెండేళ్ల కష్టం వస్తుంది నీకు చెప్పినా చెప్పలేదు.
అవను అవను ఆహా
ఇలా చెప్పగా కొడుకులపై ప్రేమ పడి ఉంగరాన్ని పారేశావు.
ఆహా ఆహా అవను
నా సీత ఉంగరం ఎక్కడ వేయిందో నా కొడుకులు గక్కనే వేయిండ్రు, నా భార్య గక్కనే వేయింది.
అవను అవను ఆహా
మరి ఒక్క రోజా, రెండు రోజుల, ఒక్క సంవత్సరమా, రెండు సంవత్సరాల, పన్నెండేళ్ల కట్టం ఎలాంటిగా ఎలా వస్తావు?
అవను
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక చంద్రారేఖ దేవి పన్నెండు సంవత్సరాలు అడవిలో వీసరెళ్ళబోయాలను.
ఆ.
నా సీత ఉంగరం ఎక్కడ పోయిందో, నా భార్య కానే పోయింది, నా కొడుకులు కానే వేయరు. నువ్వు నాకు భార్యవు కాదు, నువ్వు నాకు భార్యవు కాదు, పిల్లలు నా పిల్లలు కాదు. నువ్వు నాకు భార్యవు కాదు, పిల్లలు నా పిల్లలు కాదు. నీది కప్పాల దారి, నాది సాపాల దారి. ఓ చంద్రారేఖ, నువ్వు ఎంత మోసము నువ్వు చేసినావు ఓ చంద్రారేఖ.
వెళుతున్నాడు వనములో.
ఉంగరం పోయిన కాన్నే తల్లి ముగ్గురంటే నా ఇద్దరు కొడుకులు, నా భార్య అక్కడనే పోయినరు, కొడుకులు నా కొడుకులు కాదు, నువ్వు నాకు భార్యగా చెప్పని అడవి నుంచి పరిగెత్తుకుతున్న పులేంద్ర మహారాజులు.
ఆగరాదా ప్రాణనాదా నాద నాద నానీదా.
జయ రామయ్య వే రామ రామ
తొందర తొందర కొట్టు కావాలి.
వే రామ రామ.
ఆగారదయ్య నా ప్రాణనాదా నాద నాద నానీదా. సావులు పోవట్లేదు.
జయ రామయ్య వే రామ రామ రామయ్య వే రామ రామ.
నాద నాదా ప్రాణవల్ల కూడా అపరాధ తలవో నీదా.
రామ రామ రామ
నా తప్పునే క్షమించరావయ్యా.
రామ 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 రామ.
శంక బావా చాలా గుంజుతాదా. ఆగరాదా నా ప్రాణవల్లావా. నా తప్పు క్షమించి నన్ను ఆదరించండి.
అవన
తెలిసి నేను పడవేయలేదు, తెలియకనే పడవేశానయ్యా. నాదా ప్రాణేశ్వర, ఎంత దూరమని నీ వెన్ను వెంట వస్తున్నావు. పసిబిడ్డ తలని బాలింతరాలను, పచ్చిమనిగా బాలింతరాలను బావగట్టుకొని నీ వెన్ను వెంబడి వస్తామున్నానయ్యా. శంఖ బావ చాలా గుంజుతున్నది నాదా ప్రాణేశ్వర. ఒక్క కొడుకుని నేను వెత్తుకున్నా, ఒక్క కొడుకును నేను ఎత్తుకొని నీ ఎన్ని వెంటనే వచ్చేదను స్వామి.
అవన అవన
చంద్రారేఖ దేవి మా కర్మురాలా,
నాథ,
అవను అవను
నీస కర్మురాలా, నేను పిలవాల పట్టను ముట్టను, వస్తే నా ఇంటరా, పోతే అడవిలో పో అని సైతమనే కోపంతో పులేంద్ర మహారాజుని అడవిలోకి పరిగెత్తిపోతున్నాను.
అవను ఆ ఆ అవను అవను ఆ
ఘోరమైన.
అంటాడాయే ముట్టాడాయే ప్రణవేశ్వరా తాళనిడా పిల్లలని చూడవయ్యా ప్రాణవల్లావా
అయ్యో అంటాడాయే ముట్టాడాయే ప్రాణవల్లవా నా ప్రాణనాథ పిల్లవానా వట్టాడాయే ప్రాణనాథ.
నాదా.